ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ కర్మఫలం తీరినట్టే. ఒక్క నిమిషం నేను చెప్పే ఈ మాటలు భక్తితో శ్రద్ధగా విను. నీకొక మంచి శుభవార్తను తీసుకొచ్చాను. నువ్వు ఈరోజు ఆ శుభవార్తను వినబోతున్నావమ్మా. ఖచ్చితంగా ఈ వారాహి అమ్మ చెప్పే ఈ వాగ్దానాన్ని విని తీరాల్సిందే అని చెప్పి వారాహి అమ్మ అయితే ఈరోజు మన కోసం మంచి వాగ్దానాన్ని తీసుకొచ్చింది. అమ్మవారి వాగ్దానం వినే ముందుగా మనకు బాగా తెలిసినటువంటి గురువుగారండి, శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే 2 రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ నువ్వు చేసే పుణ్యఫలం నీ తల్లిగా నీకు నేను దొరికాను. నీ భారాన్నంతా నేను మోయలేదంటే నీ పరిస్థితి ఆలోచించినప్పుడు నువ్వు పడే వేదన నుంచి పూర్తిగా నిన్ను తప్పించడానికే నేను వచ్చానమ్మా. నీకు అప్పుడప్పుడు కూడా నేను కొన్ని సంకేతాలను, కొన్ని అద్భుతాలను అవసరమైనప్పుడు నా సహాయాన్ని నీకు ఇస్తూనే ఉన్నాను. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక ఆలోచన చెప్పడానికే వచ్చాను. ఇప్పుడు నువ్వు ఒక పని కోసం ప్రయత్నిస్తున్నావు. అది ఏదైనా సరే అందులో నువ్వు గెలిచే తీరుతావు తల్లి. అందులో నుంచి నువ్వు తప్పించుకోకుండా వదలకుండా ఆ పని పూర్తి చెయ్యి. నువ్వు ఎప్పుడూ కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా అనవసరంగా ఏ నిర్ణయానికి కూడా రావద్దు. అన్నీ నాకు తెలుసమ్మా. నేను చేసే ఏ పనైనా కూడా నీకు మంచిదే చేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు ఉన్న దిశలోనే నీతో ప్రయాణిస్తూ ఉంటాను. ఎవరూ కూడా నన్ను అడ్డుకోలేరు బిడ్డ. అన్ని చోట్ల నేను జీవిస్తూ ఉన్నాను. మొట్టమొదట నువ్వు ఎవరు అనేది తెలుసుకో. నీ మనసు నిశ్చలంగా ఉంచుకో. నిన్ను నువ్వు మార్చుకో. అమ్మా అని పిలిచినప్పుడు నా కాలు నీ వెంట పడిందమ్మా. అప్పుడే నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయాయి. వారాహి అమ్మా అని ఏ రోజైతే నన్ను పిలిచావో ఆ రోజే నీ జీవితంలో నీకున్నటువంటి కర్మ దోషాలు, కర్మఫలాలు అన్నీ కూడా నశించిపోయాయి. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే.
నువ్వు చేసిన పాపాలన్నీ తొలగించేశాను. మెట్టు మెట్టుగా నీ చెడంతా కూడా తొలగిపోయింది తల్లి. నువ్వు ఆశపడే జీవితాన్ని నువ్వు ఆశపడినట్లుగా జీవిస్తావు. నా దగ్గర కోరిన సంపద నీ దగ్గరికి తప్పకుండా చేరుతుంది. ఇక నుంచి నీ దగ్గర ఉన్నదంతా కూడా పక్కన పెట్టేశాయి. తృప్తిగా నీ జీవితాన్ని జీవించు. నువ్వు ఎదురు చూసిన జీవితాన్ని అందుకుంటావు తల్లి. అన్నీ జరుగుతాయి. ఇలా జరుగుతుంది అని చెప్తూనే ఉన్నాను కదా, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నీ జీవితం నేను చెప్పిన విధంగా జరిగే తీరుతుంది బిడ్డ. రేపటి రోజున ఉదయం లేచిన వెంటనే నీకు మంచి జరుగుతుంది. రేపు ఏదో ఒక సంకేతాలతో నీ ముందుకొస్తాను. ఇక అన్నీ కూడా జరుగుతాయి అనే నమ్మకం నీకు వస్తుంది. నీకు నమ్మకం కుదిరితే సంఘటనలు కూడా నీకు నేను జరిపిస్తానమ్మా. రేపు నీ ముఖంలో చిరునవ్వు, ఆనందం వచ్చే తీరుతాయి బిడ్డ. నమ్మలేని ఆశ్చర్యకరమైన విషయాలు కూడా జరుగుతాయి. నీ కర్మఫలం తీరిన ఆ ఒక్క నిమిషం నువ్వు సంతోషానికి లోనయ్యి నీ ఆనంద బాష్పాలను నీ వారాహి అమ్మ అంటే నా కళ్ళ ముందు పడేలా చేస్తావు. ఒక చిన్న రవ్వంత నమ్మకం నీ మనసులో ఖచ్చితంగా వస్తుంది. ఆ చిన్న రవ్వంత ఆనందం కలుగుతుంది నీకు. ఎప్పుడూ చెప్పేలాగే తీసుకోవచ్చు బిడ్డ. సర్వనిశ్చయంగా ఆ విధంగా మార్పులు నీ జీవితంలో జరిగే తీరుతుంది. ధన్యవాదాలు చెప్పడానికే నీ వారాహి అమ్మ నీ దగ్గరికి వస్తుంది. రేపొక్క నిమిషం ఎదురుచూడు. అంతా గెలుపు, అంతా నీదే. విజయం జరిగిన తర్వాత నమ్మకం కుదురుతుంది నీకు. నేను చెప్పినట్లే అన్నీ జరుగుతాయమ్మా. మనసంతా నమ్మకంతో నిండిపోతుంది. నన్ను చూడ్డానికి రా. అనేక సంతోషకరమైన ఆనందకరమైనటువంటి నీకు ఆనందమైన సంతోషకరమైన నీ ముఖాన్ని చూడడానికి నీ వారాహి అమ్మ నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా నా దగ్గరికి రా తల్లి. నీ ఆనందాన్ని నాతో పంచుకోవడానికి రా. నీ ఆనంద బాష్పాలు నా పాదాల మీద వదలడానికి రా. నీ కంటి నీటి స్పర్శతోనే నీ ఆనందమంతా నాకు తెలుస్తుంది. నీ కంటి నీరు నా పాదం మీద పడిన క్షణమే నీ కర్మఫలాలన్నీ తొలగించేసి నీకు ఆనందకరమైన జీవితాన్ని అందిస్తాను. ఇక నుంచి నువ్వు నమ్మకంతో ఎదురుచూడు. నీకు జరిగేదంతా కూడా మంచే. ఇక రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే. ఇక నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఏది ఏదైనప్పటికీ కూడా నీకు రాబోయే సంతోషం, నీకు రాబోయే ఆనందం ఏదైనా సరే ఇక నుంచి నీకు రెట్టింపుగా ఉంటుంది. రేపటి రోజున నీకు మొదలవబోతున్నాయి తల్లి మంచి రోజులు. ఈ వారాహి అమ్మ మీద విశ్వాసంతో ఉండమ్మా. నీ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.